Welcome to RL13 News. గాజువాక పరసు పోస్టర్ను ఆవిష్కరించిన రాష్ట్ర అధ్యక్షులు గాజువాక ఎమ్మెల్యే పల్లా. 2వ తారీఖు జరిగే శ్రీ శ్రీ సీతారామ ఉమారామలింగేశ్వర స్వామి తీర్థ మహోత్సవం సందర్భంగా ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో పోస్టర్ ఆవిష్కరణకు ముఖ్య అతిథులుగా టీడీపీ రాష్ట్ర అధ్యక్షులు మరియు గాజువాక పల్లా శ్రీనివాస్ విచ్చేసి పోస్టర్ ఆవిష్కరణ చేసి అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ గాజువాక ఉత్సవ కమిటీ సారథ్యంలో ప్రతి సంవత్సరం ఫిబ్రవరి 2వ తారీఖున జరిగే శ్రీ సీతారామ ఉమా రామలింగేశ్వర స్వామి తీర్థ మహోత్సవంలో ప్రతి ఒక్కరూ పాల్గొంటారని, పార్టీలకు అతీతంగా ఈ పరసు జరుగుతుందని, అంగరంగ వైభవంగా గాజువాక పరసు అత్యద్భుతంగా జరుగుతుందని, చుట్టుపక్కల గ్రామస్తులు అందరికీ కూడా ఆనందదాయకంగా ఉంటుందని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యేలు Tippala Nagireddy, Chintalapudi Venkataramayya, Tippala Gurumurthy Reddy, YCP Gajuwaka incharge Tippala Devan Reddy, ward corporators 76వ ward corporator Gandham Srinu, 66వ ward corporator Mohammed Imran, 73వ ward corporator Bhupathiraju Sujatha, 67వ ward corporator Palla Srinu, TDP incharge Prasadula Srinivas, Doddi Ramana, Pilla Shankarrao, Gomada Vasu, Maddi Shankar Reddy, ఉత్సవ కమిటీ సభ్యులు అధ్యక్షులు గుణ శ్రీను, కార్యదర్శి యలమంచిలి పైడ్రాజు, కోశాధికారి పొలమరిశెట్టి వాసు, పిట్టా ప్రకాష్ రెడ్డి, బుల్లెట్ శ్రీను, కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో పోస్టల్ ఆవిష్కరణ జరిగింది.
ఖచ్చితంగా పెట్టిస్తారని చెప్పి మనందరం కూడా వలసవాదులే, అందరూ వలస నుంచి వచ్చారు. నేను జాగ్రత్త నుంచి వచ్చాను. ఎందుకంటే మన కొత్త గాజువాక అనేసరికి ఒక మినీ ఇండియా లాగా. ఇక్కడ అందరూ కూడా ఒక ప్రాంతం నుంచి వచ్చిన వాళ్ళు అందరూ కూడా. ఇది ఆ రోజు మనం అందరికీ తీర్థం, ఒక అందరం కలిసికట్టుగా ఉన్నాం కనుక ఒక తీర్థం చేసుకుందామని మనం స్టార్ట్ చేసుకున్నాం. అదే పద్ధతి ఇప్పుడు వరకు కంటిన్యూ అవుతుంది, భవిష్యత్తులో కూడా ఇలాగే కంటిన్యూ అవుతుందని చెప్పి కోరుకుంటూ మరి ఇదే ఉత్సవాన్ని ఇంకా ఘనంగా ప్రతి ఏడాది కూడా చేసుకునే విధంగా మనందరం కూడా కలిసికట్టుగా వెళ్దామని చెప్పి తెలియజేస్తూ నా యొక్క సహాయ సహకారాలు ఎప్పుడూ ఉంటాయని మీ అందరికీ మాటిస్తూ, ఇంకా ఏమైనా సరే డిపార్ట్మెంట్ దగ్గర నుంచి ఎటువంటి పర్మిషన్ కావాలన్నా సరే నేను దగ్గర చేపిస్తానని చెప్పి మీకు మాటిస్తూ నాకు ఈ అవకాశం పేరు పేరున నమస్కారం తెలియజేస్తున్నాను.
పోలీస్ సిబ్బంది చెప్పడం, ప్రోగ్రాం మధ్యలోనే ఆపేస్తే అప్పుడే వచ్చినటువంటి ప్రేక్షకులు బాధపడి తిరిగి ఇంటికి వెళ్ళడం జరుగుతుంది. మరి శ్రీనివాసరావు గారికి తెలియదని కాదు, వాళ్ళ నాన్నగారి కాడి నుంచి ఈ జరుగుతున్నటువంటి ఉత్సవానికి మంచి పేరు ప్రఖ్యాతులు ఉన్నాయి కనుక మీరు ఎలాగా ఎమ్మెల్యే, స్థానిక ఎమ్మెల్యే కాకుండా స్టేట్ పార్టీ అధ్యక్షుడు కనుక ఇప్పుడు ఆఫీసులు కూడా మీ మాట వింటారు, ఖచ్చితంగా మీకు తీరవలసిందే.
కనీసం మనం చెప్పినట్టుగా ఒక 11 గంటల కన్నా తక్కువ కాకుండా 12 అన్నారు, 11:30 అన్నారు, 11 అన్నారు. 11 కన్నా మనం కన్ఫర్మ్ చేసుకుంటే సరిపోతుంది. ఇది సక్సెస్ఫుల్ గానే చేసినట్టుగా అందరూ సంతృప్తి చెందుతారు. ఆ రకంగా చేయడానికి మరి అతను స్థానికుడు కనుక ఖచ్చితంగా నియోజకవర్గ ఎమ్మెల్యే కనుక తన ప్రయత్నం తను చేసి మనకు ఆ రకంగా పర్మిషన్ తీసుకొచ్చి ప్రోగ్రాంలు అన్నీ కూడా సక్సెస్ఫుల్ గా జరిగేటట్టుగా సహకరిస్తాడని మనం.
ముఖ్యంగా గాజువాక పరస దాదాపు 50 ఏళ్ళ నుంచి జరుపుకుంటున్నాం. ఆ రోజునటువంటి అందరూ కూడా కలిసి ఈ రోజు వరకు కూడా పార్టీలకు అతీతంగా జరుపుకున్నటువంటి కార్యక్రమాన్ని అందరూ కూడా బాగా దిగ్విజయం చేయాలని చెప్పి కూడా మనస్ఫూర్తిగా కోరుతున్నాం. ముఖ్యంగా పెద్దలు పరస మహోత్సవాన్ని స్టార్ట్ చేసినటువంటి మరి పరస ఏ రోజు వరకు కూడా ఎక్కడ ఎటువంటి అంతరాయం లేకుండా పార్టీలకు అతీతంగా అందరూ కూడా ఉన్నటువంటి అందరూ కూడా ఎవరు నేను చేశారు, మా చిన్నబ్బాయి చేశారు, శ్రీనివాస్ గారు చేశారు, చంద్రబాబు గారు చేశారు, ఎవరు చేసినప్పుడు కూడా పరస అనేది మాత్రం బాగా జరగాలనేటువంటి అభిప్రాయం మన అందరి మనసులో ఉంది. ఆ పరస కార్యక్రమాన్ని మాత్రం పూర్తి స్థాయిలో దిగ్విజయం చేయాలని చెప్పారు. మనకున్నటువంటి పరసైనా పండగైనా ఏమైనా కూడా మన ఇంట్లో ఉన్నటువంటి కుటుంబ సభ్యులందరూ కూడా పిలుచుకున్నటువంటి కార్యక్రమం. ఈ కార్యక్రమం సక్సెస్ఫుల్ గా చేయాలి.
ప్రధానంగా మన ఎమ్మెల్యే గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే మీరు ఎన్నో సంవత్సరాలుగా ఆ బీసీ రోడ్ బారికేడ్స్ తీసేసి బీసీ రోడ్కి అప్రోచ్ ఇవ్వాలని అనేక సందర్భాల్లో మీరు కోరారు. ఆయన ఎమ్మెల్యే అయినట్టే ఫస్ట్ అదే ఓపెన్ చేయడం చూశాను. అది అందరి కోరిక నెరవేరిందని చెప్పేసి నేను అనుకున్నాను. దానికోసం నేను ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు ఎమ్మెల్యే గారికి తెలియజేస్తున్నాను. మరి ఈ పర్సు విషయంలో ప్రతి ఒక్కరూ సహకరించి మరి అదే రకంగా ఎమ్మెల్యే గారు మీరు ఖర్చు పెట్టేటటువంటి ఖర్చుకి సార్థకం ఉండేలాగా మరి నైట్.